హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our real estate channel. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక చక్కనైన బ్యూటిఫుల్ హౌస్తో మీ ముందరకు వచ్చేసాను. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. అలానే ఎవరైనా గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా హౌస్ యొక్క పూర్తి వివరాల్లోకి వచ్చేసేస్తే, ఇప్పుడు మీరు చూస్తున్నదంతా స్పేషియస్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇది వచ్చేసి హౌస్ యొక్క సైడ్ వ్యూ. అంటే సైడ్ వ్యూని మీరు ఇతర ఏసీ ఫిట్టింగ్ పర్పస్ కానివ్వండి, మీటర్ రీడింగ్ పర్పస్ అన్నట్టు కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ స్పేసింగ్ దగ్గర కూడా మీకు కొంచెం స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అది క్లోత్ వాష్ ఏరియాలా కూడా మీరు యూజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో పార్కింగ్ కూడా చూసుకున్నట్టయితే పార్కింగ్ ఏరియాలో మీకు మంచి టైల్స్ అనేవి పెట్టడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇది వచ్చేసి బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అని నేను చెప్పేసి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి స్పేషియస్ హాల్ వ్యూ. అండ్ హాల్లో కూడా మీరు చూస్తున్నట్టయితే మంచి బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ ఫ్రెండ్స్. మీకు మంచిగా మీ కింద చూసినట్టయితే మంచి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అండ్ ప్రతి ఒక్క రూమ్స్లో కూడా యునీక్ ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ మీ మధ్యకాలంలో వచ్చేసి ఎల్ఈడి లైట్స్ అనేవి కామన్ అయిపోయాయి. ఇది వచ్చేసి మీకు resale property friends. Resale property అయినా కూడా మీకు హౌస్కి కొత్తదనం వచ్చేలాగా మంచి కాంట్రాస్ట్ కలర్స్ అనేవి యూజ్ చేసి హౌస్ అయితే చక్కగా అన్నట్టుగా నిర్మించారనమాట. అండ్ మీరు చూసుకున్నట్టయితే వాష్రూమ్ కూడా మీకు వచ్చేసేసి కామన్ వాష్రూమ్ అనేది ఇండియన్ ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అది వచ్చేసి వెస్టర్న్ ప్యాటర్న్లో అన్నట్టుగా ఇవ్వడం అనేది జరిగింది అనమాట. సో మీకు వచ్చేసి హాల్ ఏదైతే స్పేషియస్ హాల్ ఉందో దాని పక్కనే మీకు వచ్చేసి హ్యూజ్ స్పేసింగ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. హాల్ ఎంత స్పేషియస్గా ఉందంటే ఇదే స్పేస్లో ఒక స్పే ఎక్స్ట్రా లార్జ్ రూమ్ అండ్ ఇంకొకటి మినీ మీడియం సైజ్ రూమ్ అనేది ఇన్ఫ్యాక్ట్ టూ రూమ్స్ అనేవి కన్స్ట్రక్ట్ చేయొచ్చు అన్న రేంజ్లో పెద్దగా ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కిచెన్ ఏరియా అనమాట. స్పేషియస్ కిచెన్ ఏరియా పక్కనే మీకు వచ్చేసి పూజ గది అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి ఒక్క రూమ్లో కూడా షెల్ఫ్స్ అండ్ ర్యాక్స్ అనేవి ప్రొవైడ్ చేసి హౌస్ అనేది చాలా చక్కగా అన్నట్టుగా కన్స్ట్రక్షన్ చేశారు. వెల్ వెంటిలేటెడ్ హౌస్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఏ రూమ్లో కూడా మీకు లైట్స్ అనేవి వేయలేదన్నమాట. బట్ స్టిల్ అది డే లైట్ వల్లనే మనకి హౌస్ అనేది చాలా చాలా చక్కగా వెల్ వెంటిలేటెడ్గా అన్నట్టుగా ఉంది అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అండ్ స్టెప్స్ కూడా చూస్తున్నారు కదా, స్టెప్స్ కానివ్వండి, పార్కింగ్ స్పేసింగ్ దగ్గర ఏదైతే స్టెప్స్ ఉన్నాయో అదంతా కూడా మీకు టైల్స్ అనేవి పెట్టారు. అండ్ ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కాలనీ వ్యూ కూడా మీరు జస్ట్ ఒక పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మీకు మెయిన్ రోడ్ అనేది ఉంది. సో దీన్ని మెయిన్ రోడ్ బిట్ అన్నట్టు కూడా మీరు కన్సిడర్ అనేది చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అండ్ అవుట్లెట్ డోర్ కూడా మీరు చూసుకున్నట్టయితే మంచి గ్లాస్ ఫినిషింగ్ అండ్ డోర్స్ కూడా మంచి టేకు చెక్కతో చాలా చాలా చక్కగా అన్నట్టు కన్స్ట్రక్షన్ అనేది చేశారు. హౌస్ కూడా మనకి చాలా తక్కువ ధరకు అన్నట్టుగా లభిస్తుంది. సో వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు గనక ఈ హౌస్ నచ్చినట్టయితే ఇమ్మీడియట్లీ మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి.
సో that దీనికన్నా మంచి చక్కనైన హౌసెస్ అనేవి మీకు ఇప్పిస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా హౌస్ అయితే ఎంత చక్కగా ఉందో. అండ్ అంతేకాకుండా బెడ్రూమ్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. హౌస్కి వచ్చేసేసి మీకు లేఅవుట్ పర్మిషన్స్ అనేవి కూడా ఉన్నాయి, ఇంక్లూడింగ్ వాటర్ పర్మిషన్స్ అనమాట. సో కాబట్టి మీరు ఏ మున్సిపల్ పర్మిషన్స్ కానివ్వండి, ఇంకా లేఅవుట్ పర్మిషన్స్ కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. Because ఇది వచ్చేసి క్లియర్ టైటిల్ హౌస్ అన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అండ్ సింగిల్ ఓనర్ హౌస్, అన్ని లింక్డ్ డాక్యుమెంట్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట మీరు చూసుకున్నట్టయితే. అండ్ హౌస్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ ఫ్రెండ్స్. ఎందుకంటే హౌస్ చూడగానే మీకు అర్థమవుతుంది ఎంత చక్కగా నిర్మించారు అని చెప్పేసి. అండ్ that ఇది main road bit, within half a kilometre డిస్టెన్స్లోనే మీకు స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. And just point five kilometre డిస్టెన్స్లోనే మీకు మెయిన్ రోడ్ అనేది కూడా టచ్ అవుతుంది. జస్ట్ టూ హౌసెస్ అహెడ్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అండ్ మీకు వచ్చేసేసి మెయిన్ రోడ్ అనేది ఉంటుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ మీకు కాలనీ వ్యూ అనేది కూడా చూపించేసాను కదా ఫ్రెండ్స్. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది హౌస్ అనేవి ఎంత చక్కగా అన్నట్టుగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఇంత మంచి బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అనేది చాలా చాలా తక్కువ ధరకు అన్నట్టుగా లభిస్తుంది. సో మొత్తం ఓవరాల్గా వ్యూ అంతా చూసేయండి. చూసిన తర్వాత మీకు గనక ఈ హౌస్ నచ్చినట్టయితే ఇమీడియట్లీ మాకు కాంటాక్ట్ అవ్వండి. మేము మీకు ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ డీటెయిల్స్ ఇచ్చాక మీరు రండి, ఒకసారి హౌస్ని చూడండి. చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే మా రిప్రజెంటేటివ్ ఓనర్ అండ్ మీరు కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఆ రెఫరెన్స్ నెంబర్తో వెతుకుదాం. ఏదైనా ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయా, ఏమైనా అంటే అన్నీ జెన్యూన్ ఉన్నాయా అని చెప్పేసి మనం వెరిఫై చేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత కరెక్ట్ జెన్యూన్ అనిపించిన తర్వాత రిజిస్ట్రేషన్ యొక్క complete A to Z process అంతా అయ్యేంత వరకు మేము మీకు తోడుగా ఉంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు మా సబ్స్క్రైబర్స్ కాబట్టి ఇన్ని ఇయర్స్ నుంచి మేము మార్కెట్లో ఉన్నాం, ఎంతోమంది మా దగ్గర నుంచి హౌసెస్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ బ్రాండ్నెస్ అనేది మేము ఖరాబ్ చేసుకోదలుచుకోలేదు. అందుకని చెప్పేసి మేము ఖచ్చితంగా మీకు హౌస్ అనేవి అయితే మీకు ఇప్పించడం అనేది జరుగుతుంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ అండ్ సేఫ్టీతోని. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూసి నచ్చిన తర్వాతే మాకు రెస్పాండ్ బ్యాక్ అనేది అవ్వాలని చెప్పేసి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా కాలనీ వ్యూ అనేది కూడా ఎంత చక్కగా ఉందో. ఇంత చక్కనైన హౌస్ అనేది చాలా చాలా తక్కువ ధరకి లభిస్తుంది కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇట్లాంటి మంచి సువర్ణ అవకాశం ఉన్న హౌస్ని అయితే వదులుకోకండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చేసిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని తక్కువ ధర హౌసెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. Thank you very much friends for watching this video and please do subscribe to our channel for more videos. Thank you for watching.